హాయ్ అండి. మొన్న షాంపూ చేస్తే అందరూ 1 మినిట్ వీడియోలో మాకు అర్థం కాలేదు, నీట్గా ఫుల్ వీడియో పెట్టండి అని అడిగారు. అందుకని నేను ఈరోజు అయితే ఫుల్ వీడియో చూపిస్తున్నాను. మెంతులు, ఉసిరిపప్పు, ఉసిరికాయ మనకి డ్రైది ఉంటుంది అన్నమాట పప్పు. అది మార్కెట్లో అమ్ముతారు. కిరాణా స్టోర్లో మాత్రం సీకాకాయ కానీ ఉసిరికాయ కానీ ఎక్కడ దొరకట్లేదు, కుంకుడుకాయ దొరుకుతుంది. మీరు చూసుకొని తెచ్చుకొని ఇలా చేసి చూడండి. కుంకుడుకాయ పిక్కలు చాలామంది ఏం చేస్తారంటే డస్ట్బిన్లో పడేస్తారు. అలా పడేయకుండా పగలగొట్టి ఆ లోపల ఎల్లో పప్పు అనేది తీసి మీరు వేసుకొని పేస్ట్ చేసినట్లయితే మీకు హెయిర్ గ్రోత్ అంటే ఎంటికలు గట్టి పడతాయండి కుదుళ్ళు నుంచి. ఈ పేస్ట్ అనేది మనం కుదుళ్ళ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి హాని అనేది ఉండదు, ఎటువంటి కెమికల్ కూడా కలవద్దు దీంట్లో. ఇవన్నీ కూడా మెంతులు, ఉసిరిపప్పు, కుంకుడుకాయ, సీకకాయ, ఆ కుంకుడి పిక్కలో ఉండే పప్పు కూడా, ఇవన్నీ కూడా నైట్ టైము వేడి నీళ్ళు ఒక గ్లాసుడు పోసుకొని మీకు ఎంత అవసరమో అంతా నానబెట్టుకోండి. నేను అలా నానబెట్టుకున్నదే ఈ గిన్నెతోని. ఫస్ట్ కుంకుడుకాయలు అదంతా కాయలన్నీ కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, చాలా మెత్తగా స్మూత్గా. అలా చేసుకున్న పేస్ట్ని మనం ఒక క్లాత్లో వేసి పిండుకున్నట్లయితే చాలా స్మూత్గా ఉంటుంది. అలాంటి పేస్ట్ని మనం నెత్తికి ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. బయట పెట్టినట్లయితే గ్యాస్ అనేది ఎక్కువయ్యి మూత పైనుంచి వచ్చేస్తూ ఉంటుంది. చూసారు కదా, వాటర్ అంతా కూడా నేను వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను. చాలా బాగా పేస్టు మెత్తగా ఉండాలి, సాఫ్ట్గా, లేదంటే నెత్తిలో ఉండిపోతుంది చెత్త. మనము ఏమవుతుందంటే తలకు స్నానం చేసాక కూడా మనం ఇట్లా దులిపేటప్పుడు ఇల్లంతా కూడా డస్ట్ పడుతుంది సన్నంగా. అందుకనే మీరు ఒక నెట్ క్లాత్ తీసుకోండి. జాలీలో అయితే అంత స్మూత్గా అయితే రాదు, లేదంటే కాటన్ పల్చటి క్లాత్ అయినా తీసుకోండి. తీసుకొని పిండుకున్నట్లయితే మీరు స్టోర్ చేసుకుంటే ఎక్కువగా మీరు ఎప్పుడు అనుకుంటప్పుడు ఓ 2 స్పూన్లు తీసుకొని కప్పులో బయట పెట్టుకోండి. స్నానానికి ముందు ఒక 3 గంటల ముందు పెట్టుకున్నట్లయితే ఈ పేస్ట్ దేనికి ఉపయోగపడుతుందంటే ఇప్పుడు 10 ఇయర్స్ పిల్లలకు కూడా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి మీ పిల్లలకి ఇప్పటి నుంచే మీరు అలవాటు చేయండి. చూసారా, మనకి జాలి కంటే కూడా నెట్టు అనేది చాలా సన్నంగా ఉంది. అందుకనే స్మూత్గా సన్నంగా ఉండే నెట్ తీసుకోండి. లేదనుకుంటే కాటన్ది పల్చటి క్లాత్ అయినా తీసుకుంటే మీరు నెత్తి రుద్దుకున్న తర్వాత తలలో కొంచెం కూడా ఉండకుండా మనం బాగా రఫ్ చేసి ఫస్ట్ టైము రుద్దుకోవాలి.
తల ఫస్ట్ తడుపుకోవాలి వాటర్తో. తడుపుకొని ఈ పేస్ట్ అంతా కూడా ఇంకా చిక్కగా అనిపిస్తే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసి షాంపూ లాగానే సేమ్ కొంచెం లిక్విడ్లాగా వచ్చేటట్టు కలుపుకొని వాటర్లో నెత్తి మీద పోసుకొని బాగా గట్టిగా రబ్ చేసి రుద్దుకున్న వల్ల డాండ్రఫ్ పోతుంది. కొంతమంది పేర్లు కూడా ఉంటాయి, ఆ పేర్లు కూడా పోతాయండి. మనం బాగా రబ్ చేసిన వల్ల వాటికి ఊపిరి ఆడక ఇంక నెత్తిలో ఎక్కడ ఉంటాయి, కిందే పడతాయి కదా. చక్కగా చేసుకోండి, ఎటువంటి కెమికల్ ఉన్న షాంపూలు వాడకండి. అలా వాడిన వల్ల మనకి వైట్ హెయిర్ అనేది ఎక్కువైపోద్ది, హెయిర్ గ్రోత్ ఉండదు. చాలామందికి జుట్టు చిట్లిపోవడము, ఎప్పుడు డాండ్రఫ్ ఉండడము, దురద పెట్టడం నెత్తి, అలాంటివన్నీ జరుగుతాయి. ఈ పేస్ట్ చేసుకొని ఇంట్లో మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకొని చూడండి. ఒక 1 మంత్ చూసినట్టయితే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. జుట్టు చిట్లకుండా సాఫ్ట్గా, నీట్గా, ఒత్తుగా బాగా పెరుగుతుంది. చూశారు కదా, చాలా స్మూత్గా ఉంటుందండి పేస్టు. ఇంకా చెత్త కూడా పడేయవలసిన అవసరం లేదు. ఇంకొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ మీరు హ్యాండ్ వాష్కి వాడచ్చు, లేదంటే బట్టలకి లిక్విడ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి చెత్తలోకి వెళ్ళవలసింది ఓన్లీ పిప్పు మాత్రమే, మనం ఏ కొంచెం కూడా మనం వదులుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, లిక్విడ్ అంతా గట్టిగా పిండేయండి. మనకి దీనివల్ల 3 ఉపయోగాలండి. షాంపూ అయిపోతుంది, హ్యాండ్ వాష్ అయిపోతుంది, బట్టలకి లిక్విడ్ కూడా అయిపోతుంది. కరెంటు పోయిందండి, ఈ పేస్ట్ చేసే కరెంటు పోయింది. చూసారా, కరెంటు పోయినా సరే లైట్గా ఫోన్ లైట్తోనే చేసేస్తున్నాను. ఒక కాటన్ క్లాత్లో వేసి గట్టిగా పిండినట్లయితే ఇంకా స్మూత్, అది డస్ట్ అనేది ఏమీ ఉండదు. అప్పుడు మనం బట్టల్లోని కూడా ఒక గ్లాసుడు పోసుకొని చక్కగా వాషింగ్ మిషన్ అయినా చేత్తో ఉతికినా నానబెట్టుకుంటే మురికి అంతా పోతుంది. మన పట్టు చీరలకు కూడా కుంకిడి రసం వేసినట్టయితే మంచిగా మెరుస్తుందండి చీరలు. దీంట్లో ఉసిరిపప్పు ఉంది కదా, బట్టల్లో వేస్తే నల్లగా అయిపోదా అని డౌట్ వస్తుంది. అలా ఏం అవ్వదు. నేను యూజ్ చేశాను, 1 మినిట్ వీడియోలో పెట్టాను కూడా, మీకు కావాలంటే వెళ్ళి చూడొచ్చు. చూశారు కదా, ఇలా స్టోర్ చేసుకొని పిల్లలకి ఇప్పటి నుంచే మీరు అలవాటు చేసినట్టయితే వైట్ హెయిర్, డాండ్రఫ్, పేలు సమస్య ఏది ఉండకుండా థిక్ అండ్ లాంగ్ హెయిర్ అయితే పక్కా వస్తుంది. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరైనా వాడచ్చు. మా ఇంట్లో అందరము కూడా ఇదే వాడతాము, కానీ ఎవరికి కూడా నేను సేల్ చేయనండి. మీరు నాకు మెసేజ్లు పెట్టొద్దు, అర్థం చేసుకొని మీరు ఇంట్లో చేసుకోండి. ఏ వీడియో పెట్టినా మీరు చేసుకోవాలనే నేను కోరుకుంటాను. అంతేగాని మాకు ఇవ్వండి, మాకు ఎంతైనా పర్లేదు తీసుకుంటామని మాత్రం దయచేసి మెసేజ్లు పెట్టొద్దు. Thank you so much అండి. ఓకేనా, బాయ్ అండి.